మంచి సెంటర్లో హోటల్ ఉంటుందట ఒక ఆయనకి, హోటల్ ఉంది. ఆదివారం నాడు ఆ హోటల్ దగ్గర ఏం రాస్తుందో తెలుసా? ఈరోజు ఆదివారం హోటళ్లకు సెలవు, ఈరోజు ఆదివారం నేను నా ఇంటి వారు యెహోవాను సేవించటానికి దేవుని మందిరానికి వెళ్తా వెళ్తాం, ఆదివారం హాలిడే. ఎవరో సలహా ఇచ్చారంట ఆయనకి, అయ్యా ఆదివారం నాడే కదా వ్యాపారం బాగా సాగుద్ది, ఆదివారమే కదా అందరికీ సెలవా, నువ్వు ఆదివారం నాడు హోటల్ మూసేస్తే నువ్వు ఏ వ్యాపారం చేస్తావంటే ఎన్ని లక్షల రూపాయలు వచ్చినా ఎన్ని వేల రూపాయలు వచ్చినా ఆదివారమే దేవుని సన్నిధి మాన్నాయా. నేనే కాదు నా ఇంటి వాళ్ళందరూ వెళ్ళిపోతాం దేవుని మందిరానికి, కోడళ్ళు, కొడుకులు, మనవలు, మనవరాళ్ళు అందరూ దేవుని సన్నిధిలో గడుపుతారంట ఆ రోజు. మరి నీ భర్త ఎక్కడా? నీ భార్య ఎక్కడా? నీ పిల్లలు ఎక్కడా? నీ మనవలు మనవరాళ్ళు ఎక్కడా? ఆదివారం నాడే నువ్వు దేవుని సన్నిధి మానేస్తున్నావు, శనివారం విజ్ఞాపన ప్రార్థన కూటాన్ని మానేస్తున్నావు, ఎక్కడైనా సువార్త కూటం అంటే ఆ సువార్త కూటం మానేస్తావు. మరి బాధలు ఎలా పోతాయి నీకు? కష్టాలు ఎలా పోతాయి నీకు? ఆర్థిక ఇబ్బందులు ఎలా పోతాయి నీకు? కొంతమంది అంటారు, అయ్యా మేమందరం కష్టపడుతున్నామండి, నేను కష్టపడుతున్నాను, నా భర్త, నా పిల్లలు, నా కోడళ్ళు, నా పెద్ద మనవడు, నా పెద్ద మనవరాలు అందరూ కష్టపడతామండి, కానీ ఇంట్లో పైసా ఉండట్లేదండి. కారణం ఏంటి? మీ ఇంట్లో దేవుని సన్నిధి లేదు, మీ ఇంటికి దేవుని సన్నిధి లేదు, నీ ఇంటికి దెయ్యపు సన్నిధి ఉంది. అంచేత నీకు నా ఎడల ఏమి లేమంటున్నాడో, భయము భక్తి లేకపోవడం నీ బాధకు కారణం, నీకు వచ్చిన శ్రమకు కారణం. ఓ మనిషికి శ్రమ రావడానికి ఇది మొదటి కారణం. రెండో కారణాన్ని రాశాడు, చూద్దాం రండి. యెషయా గ్రంథం నలభై ఐదవ అధ్యాయం, యెషయా గ్రంథము నలభై ఐదవ అధ్యాయము తొమ్మిదో వాక్యం.
మట్టి కుండ పెంకులలో ఒక పెంకై
ఆ.
మనం దేంతో పోల్చాడంటే మట్టికుండ పెంకుల్లో ఒక పెంకు అంట. మనం మట్టికుండ పెంకుల్లో ఒక పెంకు అంటండి. నువ్వేమనుకుంటున్నావంటే నేను వీరుణ్ణి, ధీరుణ్ణి, శూరుణ్ణి, నేను బలాఢ్యుడను, నాయంత వీరుడు, నాయంత శూరుడు, నాయంత పైలుమేలు లేడు అని నువ్వు అనుకుంటున్నావు. కానీ దేవుడు నిన్ను దేంతో పోల్చాడంటే నువ్వు మట్టికుండ పెంకుల్లో ఒక పెంకువి. మట్టికుండ పెంకుల్లో నువ్వు ఒక పెంకువి అంటే నిన్ను దేవుడు ఒక పెంకుతో పోల్చాడు. కొండ పగిలిపోతే పెంకు కనపడదు, కొన్ని రోజులు కనపడతా. అప్పుడు ఆ ఇంటికాలంలో ఏమంటారంటే, ఈ కుండలో నీళ్లు ఎంత చల్లగుండాయో ఉండేయండి, ఈ కుండలో నీళ్లు ఎంత చల్లగుంటాయో అంటారు. ఎందుకని ఆ పెంకు కనపడినప్పుడల్లా ఆ కుండను జ్ఞాపకం చేసుకుంటారు. కానీ మనిషి చచ్చిపోతే మనిషి కనపడతాడా? ఒక గంట రెండు గంటల్లో తీసుకెళ్ళి ఆ బరియలు చేసేయాలి. నా గారాలు కొడుకు అని చెప్పి ఇంట్లో ఎవరన్నా ఉండతారా? ఒకవేళ ఆ వ్యక్తిని కనుక నువ్వు ఇంట్లో ఉంచావనుకో, కొన్ని రోజులకి అది పొల్యూట్ అయిపోయి ఇంట్లో వాళ్ళు చచ్చిపోతారు. టయానికి తీసుకెళ్ళిపోవాలి ఆ శరీరాన్ని. కొండ పెంకు కనపడదు, కానీ మనం మరణించిన తర్వాత మనం కనపడం. మరి ఇంత దానికి ఎందుకు ఇంత మిసుడుపాటు, ఇంత గర్వం, ఇంత అహంకారం? ఓహో ఆమె అంటది, నేనంటే ఏమనుకుంటున్నావో తెలుసా నువ్వు? నీకు నువ్వంటే ఏమనుకుంటా? నేనంటే ఎవరో నీకు తెలుసా? అసలు నేనంటే ఏంటో నీకు అర్థమవుతుందా? నువ్వంటే ఏంటి? మట్టికుండ పెంకుల్లో ఒక పెంకువి. వాక్యం వింటున్నా నువ్వు ఒక పెంకువి. చెప్తున్నా నేను ఒక పెంకిని. బైబిల్లో మాట రాశాడు తెలుసా, పురుగు వంటి యాకోబు. అంటే మనల్ని దేంతో పోల్చాడు దేవుడు? ఓ పురుగుతో పోల్చాడు. నీకు ఎంత బడాయో మళ్ళీ నీకు దేవుని మీద వాదిస్తున్నావు. నేను మగ పిల్లలు నిమ్మంటే ఆడపిల్లనిస్తాడు ఆయన. ఆహా, నువ్వు అడిగింది ఇచ్చేయాలా? అది కాదు పాస్టర్ గారు, నాకు మగపిల్ల నీ నాయనా, మగపిల్ల నీ నాయనా అని ప్రార్థన చేశాను, దేవుడు నాకు ఆడపిల్లనిచ్చాడని దేవునితో వాదం పెట్టుకుంటున్నావు. దేవునితో వాదించు వానికి శ్రమ. దేవుడు ఏదో ఇచ్చాడు, దేవుడికి ఏమివ్వాలో తెలుసు, ప్రభుకి ఏమివ్వాలో తెలుసు. వాళ్ళు ఏమనకండి, రిజర్వేషన్ చేసాం, వాళ్ళకి రిజర్వ్ చేసాం.
ప్రభుకి నీకేమివ్వాలో తెలుసు, నిన్ను ఎక్కడ నిలబెట్టాలో తెలుసు, ఏ రోజున దేవుడు నీకు ఏది ఇవ్వాలో తెలుసు. ఆయనతో నువ్వు వాదోపవాదాలు పెట్టుకోవద్దు. దేవునితో ఏనాడు వాదించొద్దు. యేసు ప్రభుతో నువ్వు ఏనాడు వాదించొద్దు. అయ్యా నాకు మంచి బిల్డింగ్ ఇమ్మని అడిగానండి దేవుణ్ణి, ఆయన నాకు బిల్డింగ్ ఇవ్వలేదండి. ప్రార్థన రానోడు బిల్డింగ్ కట్టేశాడండి, నాస్తికుడు బిల్డింగ్ కట్టేశాడండి, దేవుడు లేడన్నవాడు అభివృద్ధి పొందుతున్నాడండి. ఏనాడు ప్రభుతో వాదించొద్దు, ఏనాడు క్రీస్తుతో నువ్వు వాదించొద్దు. బైబిల్ రాసిన మాట అదే. మట్టికుండ పెంకుల్లో ఒక పెంకు అయి ఉండి, మట్టికుండ పెంకుల్లో ఒక పెంకు అయి ఉండి తన్ను సృజించిన వానితో వాదించు వానికి శ్రమ.